చెప్పిన ఈ డైలాగ్ వినండి.
ఏండే ఈయనే బాబు సేట్ అంటే అమృత్సర్ నుండి రాయి కొనడానికి వచ్చాడు. ఇంతకు ముందు సేమకుర్తి, టెక్కలి, కోరిలు రాయి మొత్తం కొన్నది ఇతనే.
చీమకుర్తి తర్వాత చెప్పిన టెక్కలి ఏదైతే ఉందో అది మందేనండి. మనదంటే మందే కాదు, మన ఊరే అన్నమాట. శ్రీకాకుళం నుండి టెక్కలి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి మా టెక్కలి దేనికి ఫేమస్ అని అడిగితే
ప్రపంచంలో ఏడ దొరికిన సరుకు మన కాడ ఉన్నదన్నా.
Blue granite. దేశంలోని ఈ గ్రానైట్ దొరికే చాలా తక్కువ ప్రదేశాల్లో మన టెక్కలి కూడా ఒకటి. సో ఇప్పుడు మనం గ్రానైట్ క్వారీని, గ్రానైట్ ఫ్యాక్టరీని కలిపి ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. దీనికోసం నేనైతే టెక్కల్లో ఉన్న ఒక గ్రానైట్ క్వారీకి అయితే రావడం జరిగింది. ఈ క్వారీస్ లో గ్రానైట్ కి అవసరమైన కొండని సెలెక్ట్ చేసుకుని రోప్ అనే వస్తువు సహాయంతో కొండని ఒక పెద్ద పీస్ గా కట్ చేస్తారు. ఇలా కట్ చేసిన ఈ పెద్ద పీస్ కి హోల్స్ చేసి అందులో క్రాకింగ్ పౌడర్ వేస్తారు. ఈ క్రాకింగ్ పౌడర్ వల్ల ఈ పెద్ద పీస్ అనేది చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. ఇక గ్రానైట్ ఫ్యాక్టరీలో వీటిని చాలా పెద్ద పెద్ద బ్లేడ్లు అండ్ వాటర్ సహాయంతో ఇలా కోస్తారు. వీటిని కట్ చేసిన తర్వాత పాలిష్ చేసి తర్వాత గమ్ రాసి ఇరవై నాలుగు గంటలు ఎండలో ఎండబెడతారు. తర్వాత సెకండ్ పాలిష్ కంప్లీట్ అయ్యాక it's ready to sale. ఇలా రెడీ అయిన ఈ గ్రానైట్ అనేది చైనా, యూరోప్ లాంటి దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. వీడియో కనుక ఒకవేళ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.